హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. ఇవాళ mushroom masala curry prepare చేసేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్తో అదే పద్ధతిలో కనుక చేసినట్లయితే రెస్టారెంట్ స్టైల్లో చాలా మంచిగా వస్తుందన్నమాట. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఎలా ప్రిపేర్ చేస్తున్నామో మీరు కూడా ఒకసారి చూసేసేయండి. ఈ కర్రీ మనకి రైస్లో కానీ చపాతీలో కానీ అలాగే బిర్యానీ రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం అయితే నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ మష్రూమ్స్ తీసుకున్నాను. ఈ పుట్టగొడుగులు ఒక్కసారి కడిగేసుకున్నాను అనమాట. నేనైతే కడిగేసుకొని పైన ఇట్లా ఉండే తోల్ని రబ్ చేసుకున్నామంటే నల్లగా ఏదన్నా ఉంటే పోతుంది. తర్వాత వీటిని ఇలా కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో రెండుగా కానీ నాలుగుగా కానీ ఇలా కట్ చేసుకోవచ్చు. మనకి ఇది కుక్ అయినప్పుడు ష్రింక్ అవుతుందండి, చిన్నగా అవుతాయి. సో దాన్ని బట్టి మీరు కట్ చేసుకోవాలి. రెండు పీసులుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చిన్న ముక్కలు కానీ ఉన్నట్లయితే జస్ట్ ఒక్క పీస్ లాగా అట్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. లేదు కట్ చేసుకోకపోయినా పర్లేదు. నేను వీటన్నిటిని ముందుగా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఈ పుట్టగొడుగులు మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. ఇందులో చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి. మన ఇమ్యూన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తాయి. మన బ్రెయిన్ని హెల్తీగా ఉంచుతుంది. క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. అలాగే ఇంట్లో ఉండే వాళ్ళకి విటమిన్ డి సరిగా అందదు కదండి. అలాంటి వాళ్ళు ఈ మష్రూమ్స్ని ఫుడ్లో చేర్చుకోవడం వల్ల విటమిన్ డి బ్యాలెన్స్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనం కట్ చేసుకున్న మష్రూమ్స్ని ఇట్లా గిన్నెలో వాటర్ వేసేసి కాస్త ఒక అర స్పూన్ వరకు సాల్ట్ వేసి మనం కడిగేసుకోవాలి. ఒకసారి మనం కుక్ చేసుకోవడం లేట్ అవుతుంది మష్రూమ్స్ని అనుకున్నప్పుడు ఇలా సాల్ట్ వాటర్లో కనుక ఉంచినట్లయితే ఇవి నల్లబడిపోకుండా అలాగే ఫ్రెష్గా ఉంటాయి. మనం లేటుగా కుక్ చేసుకున్నా కూడా పర్వాలేదన్నమాట. చూడండి, నేనైతే ఈ వాటర్ తీసేసి నేను కుక్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కాస్త ఆయిల్ వేసుకొని ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి మష్రూమ్స్, ఆ మష్రూమ్స్ అన్నిటినీ ఇట్లా వేసేసి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. దీన్ని లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ మాత్రమే అట్లా కలుపుకోవాలన్నమాట. ఇందులో నుంచి వాటర్ వచ్చేస్తాయి. ఇలా ఒక టూ మినిట్స్ తర్వాత ఈ వాటర్తో పాటు మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు, ఒక రెండు యాలకులు, ఒక రెండించుల చెక్క, ఒక నాలుగు లవంగాలు వేసుకొని కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఇందులో ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకోండి. ఇవి బాగా సన్నగా తరిగి పెట్టుకుంటే బాగుంటుంది. మనం గ్రేవీ కోసం చేస్తున్నాం కదా, ఇట్లా సన్నగా ఉంటే మనకి కర్రీ బాగుంటుందన్నమాట.
ఇవి మంచి గోల్డెన్ షేడ్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనం మిక్సీ వేసుకుందాము. దీనికోసం అయితే ఒక పెద్ద టమాటా ఇట్లా ముక్కలు చేసి వేసుకున్నాను. ఇంకా ఒక ఇంచు అల్లం ముక్క, ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి, ఒక రెండు స్పూన్ల జీడిపప్పు, కొద్దిగా మిరియాలు, ఇందులోనే ఒక స్పూను మీగడ పెరుగు, ఇది కూడా వేసుకొని మనం మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, నేను సాఫ్ట్గా బ్లెండ్ చేసేసుకున్నాను అనమాట. ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు ఈ ఆనియన్ ఫ్రై అయిపోయింది కదా, మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని ఇందులో వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇది కూడా మనకి ఆయిల్ బయటకు వచ్చే వరకు కుక్ అవ్వాలన్నమాట. ఇలా కలిపేసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోండి మన రుచికి తగ్గట్లుగా. తర్వాత కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం, ఇంకా కొద్దిగా ధనియాల పొడి, ఇది కూడా వన్ స్పూన్ వేసుకొని మనం ఈ మసాలా అంతా బాగా కలిసేలాగా ఇట్లా కలిపేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని ఇట్లా చీల్చేసి వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. చూడండి, ఆయిల్ అంతా ఎట్లా బయటకు వచ్చేసిందో. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా మష్రూమ్స్ని, అది వాటర్తో సహా మనం వేసేసి మిక్స్ చేసేసుకోవాలి. ఇది మొత్తం మసాలా మొత్తం మష్రూమ్కి బాగా పట్టేలాగా ఇలా కలిపేసుకొని కొద్దిసేపు మూత పెట్టుకుంటే సరిపోతుంది. అంటే ఒక టూ మినిట్స్ పాటు అట్లా మూత పెట్టి తీసేద్దాము. చూడండి కర్రీ ఎలా ఉందో, గ్రేవీ ఎట్లా వచ్చిందో. ఈ కర్రీ ముందు చికెన్ మటన్ కూడా సరిపోదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇవైతే మనకి నాటువైతే, అంటే నాటు పుట్టగొడుగులు అయితే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు అవి ఎక్కువగా దొరకట్లేదు మాకైతే. ఇప్పుడైతే నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇది వాటర్ యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఈ కర్రీ కొద్దిగా థిక్ అయ్యే వరకు అట్లా కుక్ చేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. ఇది మనకి mushroom ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ అది ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. చూడండి, మనకి కర్రీ అయితే దగ్గర పడిపోయింది. నేను లాస్ట్గా కొత్తిమీర యాడ్ చేసుకొని నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి mushroom కర్రీ అయితే రెడీ అయిపోయింది. ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఈ mushroom కర్రీ రైస్, రోటీ, బిర్యానీలోకి అదిరిపోయే కాంబినేషన్ అనమాట. మరి ఈ వీడియో చూశారు కదా, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.